ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామానికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ ప్రేమతో వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రభునందు ప్రియులరా, ప్రతిరోజు ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయా సందర్భాల్లో ఎప్పుడైనా దూరం పరిచర్యకి వెళ్ళినప్పుడు, అనుకూలత లేనప్పుడు మీకు వాక్యాన్ని అందించలేకపోతున్నాం. అయినా ప్రభు అనేక పర్యాలు మనకి ఇస్తున్న మంచి అవకాశాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు మనతో మాట్లాడుతున్నాడు అని అంటే ప్రతిరోజు సందేశం మన దగ్గరకు వస్తుందంటే ఆయన మనల్ని ప్రేమించాడు. ఎంతగా ప్రేమించాడంటే తన కుమారుణ్ణి అప్పగించినంతగా ప్రేమించాడు. ఆయన విశ్వాస మూలంగా తన కుమారులుగా చేసుకున్నాడు. పరిశుద్ధాత్మను మనలో నివసింపజేశాడు. ఆత్మ ద్వారా తన కుమారులుగా జీవించటానికి, కుమారులుగా అనుభవించవలసిన వాటిని అన్నిటినీ అనుభవించటానికి, జీవితానికి సంబంధించిన, భక్తికి సంబంధించిన సమస్తం అనుభవించటానికి ఆయన మనల్ని నడిపిస్తున్నాడు. అట్టి ప్రభువుకు మనం స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథంలోంచి హెబ్రీయులకు రాసిన పత్రిక మనం చదువుకొని వాక్యాన్ని నేర్చుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం, హెబ్రీ పత్రిక ఏడవ అధ్యాయం నాలుగు నుంచి మనం చదువుదాం. ఇతడు ఎంత ఘనుడో చూడుడి, మూలపురుషుడైన అబ్రహాం ఇతనికి అతనికి కొల్లగొన్న శ్రేష్టమైన వస్తువులలో పదియో వంతు ఇచ్చెను. మరియు లేవి కుమారులలో నుండి యాజకత్వం పొందిన వారు తమ సహోదరులు అబ్రహాము గర్భవాసం నుండి పుట్టినను ధర్మశాస్త్రము చొప్పున వారి యొద్ద, అనగా ప్రజల యొద్ద పదియో వంతులను పుచ్చుకొనుటకు ఆజ్ఞ పొంది ఉన్నారు. కానీ వారితో సంబంధించిన వంశావళి లేనివాడైన మెల్కీసెదెకు అబ్రహాము వద్ద పదియో వంతు పుచ్చుకొని వాగ్దానములను పొందిన వారిని ఆశీర్వదించారు. తక్కువవాడు ఎక్కువ వాని చేత ఆశీర్వదింపబడునను మాట కేవలము నిరాక్షేప నిరాక్షేపమై ఉన్నది. మరియు లేవి క్రమం చూడగా చావునకు లోనైన వారు పదియో వంతులను పుచ్చుకొనుచున్నారు. అయితే ఈ క్రమం చూడగా జీవించుచున్నాడని సాక్ష్యం పొందినవాడు పుచ్చుకొనుచున్నాడు. అంతేకాక ఒక విధమున చెప్పిన ఎడల పదియో వంతులను పుచ్చుకొని లేవియు అబ్రహాము ద్వారా దశమాంశములను ఇచ్చెను. ఎలాగనగా మెల్కీసెదెకు అతని పితరుని కలుసుకున్నప్పుడు లేవి తన పితరుని గర్భములో ఉండెను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు తండ్రి, ప్రేమ కలిగిన దేవ, మీకు వందనాలు. ప్రేమించి ఇచ్చిన మంచి సమయానికే స్తోత్రాలు. మేము జీవించటానికి అవసరమైన సంగతులు అనగా మా జీవమైన యేసుక్రీస్తు ప్రభును మాకు బోధిస్తున్నందుకే కృతజ్ఞతలు చెల్లిస్తూ, మాతో మాట్లాడమని, మీ వాక్శక్తి ద్వారా మీ సేవకుని దర్శించమని యేసు ప్రభు వారి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ హెబ్రీ పత్రిక ఏడో అధ్యాయంలో అబ్రహాము అబ్రహామును ఎదుర్కొన్న మెల్కీసెదెకు గురించి ప్రస్తావన. ఎందుకంటే ఆదికాండం పద్నాలుగో అధ్యాయంలో అబ్రహాముని మెల్కీసెదెకు ఎదుర్కొన్నాడు. మెల్కీసెదెకు అంటే మన ప్రధాన యాజకుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఈయన సర్వోన్నతుడైన దేవుని యాజకుడు అని ఆదికాండం పద్నాలుగో అధ్యాయంలో మీరు చదువుకుంటే పద్దెనిమిదవ వచనం నుంచి కిందకి ఈ సంగతులు ఉంటాయి. చూడండి, పద్నాలుగో అధ్యాయం పద్దెనిమిదవ వచనం. మరియు షాలేము రాజైన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షరసము తీసుకుని వచ్చెను. అతడు సర్వోన్నతుడగు దేవునికి యాజకుడు. అప్పుడు అతడు అబ్రహామును ఆశీర్వదించి ఆకాశమునకు భూమికిని సృష్టికర్తయును సర్వోన్నతుడునైన దేవుని వలన అబ్రహాము ఆశీర్వదింపబడును గాక అని, నీ శత్రువులు నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడికి దేవుడు స్తుతింపబడును గాక అని చెప్పాను. ఇప్పుడు అతడు అన్నిటిలో అప్పుడు అతడు అన్నిటిలో ఇతనికి పదియో వంతు ఇచ్చాను. ఈ సంగతినే మనం చదువుకున్న హెబ్రీ పత్రిక ఏడో అధ్యాయంలో రాశాడనమాట. షాలేము రాజు అనంటే నిరంతర యాజకుడు. కాబట్టి ఎవరు ఎక్కువ వారు వీళ్ళిద్దరిలో అంటే షాలేము రాజే ఎక్కువవాడు, అబ్రహామే తక్కువవాడు. షాలేము రాజు అంటే నిరంతరం ఉండేవాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు షాలేము రాజు అంటే. సో కాబట్టి తక్కువ వాడు ఎక్కువ వారి చేత ఆశీర్వదింపబడిన అన్నమాట నిరాక్షేపం అన్నాడు ఇక్కడే కదా. ఏడో వచనం హెబ్రీ పత్రిక ఏడు ఏడు, తక్కువ వాడు ఎక్కువ వారి చేత ఆశీర్వదింపబడిన మాట కేవలం నిరాక్షేపమైనది. కాబట్టి షాలేము రాజు ఎక్కువవాడు, మెల్కీసెదెకు ఎక్కువవాడు, ఆయన నిరంతర యాజకుడు, ఆయన ఉన్నత లోకపు యాజకుడు. ఇప్పుడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మెల్కీసెదెకు క్రమం చొప్పున పరలోకంలో ఉన్నది ఎందుకు అని అంటే నిరంతర యాజకుడు నిరంతరము మన ఆశీర్వాదంలో నడిపించడానికి.
ఆ ఆశీర్వాదానికి మూలం ఏంటంటే, షాలేము రాజు అబ్రహామును ఎదుర్కొంటూ రొట్టె ద్రాక్షారసాన్ని పట్టుకొని ఎదుర్కొన్నాడు. రొట్టె అంటే ఏంటంటే ఆయన పునరుద్ధానం. ద్రాక్షారసం అంటే ఏంటంటే క్రొత్త నిబంధన. జాగ్రత్తగా ఉందా? రొట్టె అంటే ఏంటంటే ఆయన పునరుద్ధానం. ద్రాక్షారసం ఏంటంటే ఆయన నిబంధన. అంటే ఆయన పునరుద్ధానం ద్వారా మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం. యేసుక్రీస్తు ప్రభువారి విశ్వాసం మూలంగా, ఆయన పునరుద్ధానం మూలంగా మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం. ఆయన మరణం ద్వారా పాపం విషయంలో చనిపోయాం. ఆయన పునరుద్ధానం ద్వారా నీతిమంతులుగా తీర్చబడ్డాం. ఈ సంగతులు రోమాపత్రిక ఆరో అధ్యాయం ఐదు ఆరు ఏడు వచనాల్లో ఉన్నాయి. సో దీన్ని క్రొత్త నిబంధన అంటున్నాడు. ఆయన మరణ పునరుద్ధానాల ద్వారా విశ్వసించిన వారందరూ నీతిమంతులుగా తీర్చబడ్డ క్రొత్త నిబంధన. ఇది ఆయన రక్తం వల్ల అయిన క్రొత్త నిబంధన. ఇది ఎందుకు క్రొత్త నిబంధన అంటే, ఎవ్వరూ కూడా విశ్వసి ఏ వ్యక్తిని నీతిమంతులుగా తీర్చలేదు. అంతకు ముందున్న ధర్మశాస్త్రం పదాజ్ఞలు నీతిమంతులుగా తీర్చలేదు. సో అందుకనే అది చెయ్యలేంది కాబట్టి దేవుడు చేసెను అని ఉంది. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయంలో ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయెనో దానిని దేవుడు చేసెను. ఎలాగునా? అదే రోమపత్రిక ఎనిమిది నాలుగులో కింద రాశాడు ఏమని? పాప శరీరాకారంతో ఆయన కుమారుని పంపి మన పాపములకు ఆయన శరీరం మీద ప్రాయశ్చిత్తం చేసి పరిహారం చేసి ఆయన మృతుల్లోంచి లేపాడు మన నీతి కొరకు. ఈ సంగతి ఎవరు నమ్ముతారో వారు పాపములకు ప్రాయశ్చిత్తం పొందుకుంటున్నారు, దేవుని ఎదుటి నీతిమంతులుగా తీర్చబడుతున్నారు. ఇదే క్రొత్త నిబంధన అని అన్నాడు. ఇదే క్రొత్త నిబంధన అన్నాడు. అంటే ఇప్పుడు చెప్పండి, ఎవరైతే విశ్వాసమూలంగా నీతిమంతులుగా తీర్చబడుతున్నారో వారు క్రొత్త నిబంధన. అబ్రహాం ఎలా నీతిమంతుడు? ఆదికాండం పదిహేను ఆరు, విశ్వాసమూలంగా నీతిమంతుడు. కాబట్టి విశ్వాసమూలంగా నీతిమంతులము అనే సంగతి మనం ఎంత ఎరుగుతామో అంతగా మనం ఆశీర్వచనములు లేదా ఆశీర్వాదంలో ఉంటాం. అందుకని ఇప్పుడు అబ్రహామును ఎదుర్కొన్న షాలేము రాజు రొట్టె ద్రాక్షరసంతో వచ్చాడు అనంటే, ఈ షాలేము రాజు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన శరీరమును బట్టి మనం ఆయన శరీరం అప్పగించుకోవటం ద్వారా మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం, పాపక్షమాపణ పొందాం.
దేవుని కుమారులు అని పిలువబడుతున్నా, పరలోకంలో కూర్చోబెట్టబడ్డాం, పరిశుద్ధాత్మనికి ఆలయాలుగా ఉన్నాం. ఇది క్రొత్త నిబంధన. ఆయన రక్తం క్రొత్త నిబంధన. క్రొత్త నిబంధనలో మన స్థితి ఏంటి అని అంటే మన స్థితి ఏంటి అని అంటే మనము పాపక్షమాపణ పొందిన వారం, నీతిమంతులు, దేవుని కుమారులు, క్రీస్తుతో పరలోకంలో ఉన్నవారు, దేవుని ఆత్మకు నిలయాలు. మెల్కీసెదెకు ఎదుర్కొన్నాడంటే ఈ సంగతిని మనకు జ్ఞాపకం చేస్తాడు. మన ప్రధాన యాజకుడు తన సొంత రక్తాన్ని, మన ప్రభు యేసుక్రీస్తు వారు తన స్వరక్తంతో పరిశుద్ధ స్థలంలో ప్రవేశించాడు ఒకసారి. యేసుక్రీస్తు ప్రభువారు హెబ్రీ పత్రిక తొమ్మిది పన్నెండు ప్రకారం పదకొండులో ఆయన ప్రధాన యాజకుడు, పన్నెండులో తన స్వరక్తాన్ని, యాజకుడు పని ఏంటంటే రక్తం తీసుకుని వెళ్ళటం. కానీ మన ప్రభు ఆయన రక్తాన్ని తీసుకొని అతి పరిశుద్ధ స్థలంలో పరలోకంలో ప్రవేశించాడు. ఇప్పుడు పరలోకంలో ఆయన శరీరంతో రక్తంతో కనబడుతున్నాడు. ఎలా కనబడుతున్నాడు? ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయం ఆరో వచనంలో వధించబడినట్లు గొర్రె పిల్లగా కనబడుతున్నాడు. అంటే ఆయన శరీరం, ఆయన రక్తము పరలోకంలో కనబడుతుంది. ఆయన నిలబడే ఉన్నాడు కానీ పరలోకంలో వధించబడినట్లుండగా వధించబడినట్లుగా కనబడుతున్నాడు. అంటే దీని అర్థం ఏంటి? తండ్రి ఎదుట మన పాపములకు శిక్ష మోసిన వాడుగా, మనకి ఏ శిక్షావిధి లేకుండా, రోమ ఎనిమిది ఒకటి ప్రకారం మనకి ఏ శిక్షావిధి లేకుండా చేసిన వానిగా కనబడుతున్నాడు. రెండు, ఆయన రక్తం క్రొత్త నిబంధనలోకి మనందరినీ తీసుకొచ్చాడు ఆయన అని చెప్తుంది. అంటే ఏంటి? విశ్వాస మూలముగా మనందరం దేవుని ఎదుట నీతిమంతులుగా నిలబెట్టబడ్డామని కొలసి ఒకటి ఇరవై రెండు ప్రకారం తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలవబెట్టుకున్నటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణించి మనల్ని కన్నాడు అని అన్నాడు. యేసుప్రభు వారు ఆయన మాంసయుక్తమైన దేహమందు ఎందుకు మరణించాడంటే దేవుని సన్నిధిని మనల్ని పరిశుద్ధులుగా నిర్దోషులుగా నిరపరాధులుగా నిలవబెట్టడానికి. సో ఇప్పుడు ఆయన నిలవబడ్డాడంటే మనం నిలబడ్డాం. ఎందుకు? యాజకుడు ఎవరి పక్షంకి వెళ్ళాడు? మన పక్షంకి వెళ్ళాడు. ఆయన నిలవబడ్డాడంటే మనం నిలబడ్డాం. ఆయన అంగీకరించబడ్డాడంటే మనం అంగీకరించబడ్డాం. సో క్రీస్తే మన నీతిగా అక్కడ ఉన్నాడు. ఇప్పుడు ఈ సంగతి అబ్రహాంకి అర్థమైంది. నాకెంత పొజిషన్ ఇచ్చావు ప్రభువా, నాకెంత పొజిషన్ ఇచ్చావు, విశ్వాసం ఉంచిన నన్ను కేవలం విశ్వాసం ద్వారా నీతిమంతుడిగా తీర్చావు. క్రొత్త నిబంధన అనగా ఆశీర్వాదపు నిబంధనలోనికి పిలిచావు.
చూసారా, మీరు ఈ సంగతి మీరు ఆలోచన చేస్తే అపోస్తల కార్యాల గ్రంథం మూడవ అధ్యాయం ఆఖరి వచనంలో ఇరవై ఆరో వచనంలో దేవుడు తన సేవకును పుట్టించి మీలో ప్రతివానిని వాని దుష్టత్వం నుంచి మళ్లించటం వల్ల మిమ్మల్ని ఆశీర్వదించాడు. చూడండి, ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ద్వారా దుష్టత్వం నుంచి మళ్లించబడ్డాం, అనగా పాపం నుంచి విడిపించబడ్డాం, నీతిమంతులమయ్యాం, దేవుని కుమారులమయ్యాం, పరలోకంలో కూర్చున్నాం, పరిశుద్ధాత్మక ఆలయాలమయ్యాం. ఇదంతా కలిపి ప్యాకేజ్ అంతా కలిపి రక్షణ అంటున్నాం. రక్షణ అంటే ఇది. సో రక్షించబడ్డ మనం ఆశీర్వాదానికి వారసులు. ఆశీర్వదించడం కోసమే రక్షించాడు ఆయన. లేదా ఇలా అనుకుందాం, ఆశీర్వాదం అనే జీవితం ఉంది కాబట్టి రక్షించాడు. ఆశీర్వాదమైన జీవితాన్ని వాగ్దానం చేశాడు. ఇశ్రాయేలుకి అబ్రాహాముతో వాగ్దానం చేశాడు, ఒక మంచి దేశం ఉంది వారిని చేరుస్తానని. ఆ మంచి దేశం కొరకే విడిపించాడు. ఇప్పుడు నిన్ను నన్ను రక్షించింది ఎందుకో తెలుసా? క్రీస్తులో ఉన్న ఒక మంచి జీవితం కొరకు, ఆశీర్వచనం అని చెప్పబడుతున్న జీవితం కొరకు. ఆ జీవితంలో ప్రవర్తనలోనూ ఫలిస్తాం, అన్నిట్లో ఫలిస్తాం, ఆర్థికంగా ఫలిస్తాం, ఆరోగ్యంగా ఫలిస్తాం, గర్భఫలం విషయంలో ఫలిస్తాం, చదువుల్లో ఫలిస్తాం, ఉద్యోగాల్లో ఫలిస్తాం, అనేక విషయాల్లో. సో ఫలమే. ఎందుకనంటే మనం ఎక్కడ కూర్చున్నాం? పరలోకంలో కూర్చున్నాం. యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచిన మనందరం యేసు ప్రభుతో పరలోకంలో ఉంది మన స్థితి. పరలోకంలో ఉన్నామంటే పరలోకంలో ఫలమే కానీ ఫలం లేని స్థితి లేదు. ఎందుకంటే పరలోకం అనేది అది సర్వ పరిపూర్ణత అని చెప్పబడుతున్న స్థలం. సమస్తము ఉన్నాయి అని చెప్పబడుతుంది. పరలోకంలో లేదు, కుదరదు, అవ్వదు, సరిపోదు, మన వల్ల కాదు అని అక్కడ ఉన్నాయా? లేవు. పరలోకం అంటే a place where we have everything abundantly. పరలోకం అంటే ఏంటంటే అదొక స్థలం. ఏంటి? విశ్వాసి సమస్తము కలిగి ఉన్న స్థలం. సో ఇప్పుడు యేసు ప్రభునందు విశ్వాసం మూలంగా మనల్ని అక్కడ కూర్చోబెట్టాడంటే మన యాజకుడు అక్కడ ఉన్నాడు, మనం అక్కడ ఉన్నాం, ఆయన అక్కడ కూర్చున్నాడు, మనం అక్కడ కూర్చున్నాం. కూర్చున్న పెట్టింది ఎందుకంటే ఏమేమి ఉన్నాయో నీకు అన్నీ ఉన్నాయి, చూసుకో. నీకున్నాయన్నీ చూసి వాటిని గురించి మాట్లాడు, వాటిని గురించి నన్ను అడుగు. అది అందుకని కూర్చోబెట్టాడు. మనకేమీ లేవనుకుని బ్రతకటం కోసం కాదు. సో ఇప్పుడు అబ్రహాముని ఎందుకు ఎదుర్కొంటున్నాడంటే, అబ్రహాముని మెల్కీసెదెకు ఎదుర్కొనేది ఎందుకంటే, ఆయన రొట్టెలు ద్రాక్షారసాన్ని పట్టుకొని, నువ్వు క్రొత్త నిబంధనలో ఉన్నావు అబ్రహాము, నువ్వు పరలోకంలో ఉన్నావు, ఆశీర్వచనంలో ఉన్నావు, నీకు సమస్తము ఉన్నాయి, అని చెప్పటానికి ఆశీర్వచనాన్ని పొందుకున్నాడు. దాన్ని పొందుకుని వెంటనే అన్నిటిలో పదియో వంతు ఇచ్చాడు. ఇప్పుడు ఆలోచన చేశారా? మన మెల్కీసెదెకు, మన ప్రధాన యాజకుడు మనల్ని ఎక్కడ కూర్చోబెట్టాడో ఆ స్థలం ఎంత గొప్పదో మనం ఎదిగితే, ఇప్పుడు అన్నిటిలో అబ్రహాము అన్ని విషయాల్లో మెల్కీసెదెకు ఆశీర్వదించాడు, అన్ని విషయాల్లో అబ్రహాం పదియో వంతు ఇచ్చాడు. ఇప్పుడు చెప్పండి, అబ్రహాముకు పదియో వంతు ఇమ్మని ఎవ్వరూ చెప్పలా, ఎక్కడా చెప్పలా. కానీ అబ్రహాము మెల్కీసెదెకు ద్వారా లేదా తన ప్రధాన యాజకుడు, తను ఎదుర్కొన్న ప్రధాన యాజకుడు ఆ షాలేము రాజు, ఆ మెల్కీసెదెకు రాజు. షాలేము అంటే నా సమాధానానికి రాజు, మెల్కీసెదెకు అంటే నా నీతికి రాజు. షలోం సమాధానం, నా సమాధానానికి రాజు, దేవునితో నన్ను సమాధానపరిచిన నా రాజు క్రీస్తే నా సమాధానం. మెల్కీసెదెకు అంటే మల్కు ప్లస్ సదక్ అంటే నీతికి రాజు, నా నీతికి రాజు. దేవుని ఎదుట నా నీతి క్రీస్తే, దేవుని ఎదుట నా సమాధానం క్రీస్తే. ఈ వర్తమానం వచ్చింది. I am your peace before God, I am your righteousness before God, Adam Abraham అని చెప్తున్నాడు. అబ్రహామా, దేవుని ఎదుట నీ నీతి నేనేనయ్యా, దేవుని ఎదుట నీ సమాధానం నేనే, నేనే నీ సమాధానం అయితే అది ఎక్కడికి పోదు, నేనే నీ నీతి అయితే అది ఎప్పటికీ పోదు, ఎక్కడికి పోదు. నువ్వు నిశ్చింతగుండు. You are blessed for ever and ever. నువ్వు సదాకాలానికి ఆశీర్వదింపబడినవాడు, నువ్వు ఆశీర్వాదానికే వారసుడు అని మాట్లాడుతున్నాడు ప్రభు అక్కడ మెల్కీసెదెకు. అందుకనే ప్రియులారా, క్రొత్త నిబంధన అని అంటే ఆశీర్వాదంలోకి మనం ప్రవేశపెట్టిన నిబంధన. పాత నిబంధన లేదా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా నీతిమంతులగుట అనే ఆ నిబంధనలో గలతీ మూడు పది ప్రకారం శాపం కింద ఉన్నారు. యేసు ప్రభునందు విశ్వాసం మూలంగా నీతిమంతులు, దేవుని కుమారులు, పరలోకంలో క్రీస్తుతో కూర్చున్నారు, క్రీస్తుతోడు వారసులు, ఆత్మచేత నడిపించబడుతున్నారు అనేది క్రొత్త నిబంధన. ఈ నిబంధనలో ఆశీర్వాదమే కానీ శాపం మనకి లేదు. దీన్ని ఎరిగిన అబ్రహాం, ఇది ఎరిగిన అబ్రహాం, నేను ఆశీర్వాదానికే కానీ శాపానికి లోనైన వాడిని కాను. నా ప్రభు నా ప్రభు నా నీతి అయి ఉన్నాడు, నా ప్రభు నా సమాధానం అయి ఉన్నాడని అబ్రహాము దేవుని బట్టి సంతోషించి ఆ ఆశీర్వచనాన్ని పొందుకున్నాడు. అన్నిటిలో పదియో వంతు ఇచ్చాడు. ఇప్పుడు చెప్పండి, మనం ఇవ్వాలంటే ముందు ఆశీర్వచనాన్ని పొందుకోవాలి. ఆశీర్వచనం పొందుకోవాలంటే మెల్కీసెదెకు మన దగ్గరికి రావాలనగా హెబ్రీ పత్రిక ఐదు పదకొండు ప్రకారం ఇతనిని గూర్చిన సంగతులు మనం ఎరగాల. ఆ విషయాలు మందులుగా ఉండకూడదు. అంటే మెల్కీసెదెకు మన ప్రధాన యాజకుని ద్వారా మన స్థితి, మన ప్రధాన యాజకుని ద్వారా మనం కలిగి ఉన్న సమస్తం మనం ఎరిగితే అప్పుడు అతనిని గూర్చిన అనుభవ జ్ఞానం. హెబ్రీ ఐదు పదకొండు ప్రధాన యాజకుని గూర్చిన అనుభవ జ్ఞానాన్ని ఏమన్నాడు? వయస్సుకు వచ్చుట అన్నాడు. ఐదు పద్నాలుగులో వయస్సుకు వచ్చుట అని అన్నాడు. వయసుకు వచ్చిన వారంటే నా ప్రధాన యాజకుడు నా ప్రభువైన యేసుక్రీస్తు నా కొరకు చేసిన ఆ యాజక ధర్మంలో దేవుని ఎదుట నా స్థితి ఏంటి, నేను కలిగి ఉన్నది ఎంత, ఇది ఎరగటం వయసుకు రావటం. వయసుకు వస్తే వాళ్ళు ఏమవుతారంటే చెప్పండి, వాళ్ళు మేలు కీడులు వివేచించుటకు సాధకం చేయబడిన జ్ఞానేంద్రియాలు అన్నాడు. అంటే ఇప్పుడు వారికి అర్థమవుద్ది, నా ప్రభు నన్ను ఎంత ప్రేమించాడో, నా కొరకు ఎంత చేశాడో, నాకు ఆయన ఇచ్చిన స్థితి ఎంత గొప్పదో, ఆయన నాకు సిద్ధం చేసినవి ఎంత ఉన్నాయో, ఎంత ఎక్కువ ఉన్నాయో ఎరిగితే ఇప్పుడు ఏం చేస్తాం? సాధకం చేయబడతాయి ఈ అవయవాలు, అప్పుడు ఇవ్వగలుగుతాం. ఈ అధ్యాయంలో ఇవ్వటం గురించి రాశాడు కాబట్టి నేను ఈ సంగతి చెప్తాను. మిగిలినవన్నీ మీరు ఆలోచించండి. మిగిలినవన్నీ కూడా ఇవ్వ అబ్రహాం అన్నిట్లో పదవ వంతు ఇవ్వటానికి కారణం అన్నిటిలో తాను ఆశీర్వదించబడ్డాడని, అన్నీ కలిగి ఉన్న స్థలంలో కూర్చోబెట్టబడ్డాడని, క్రీస్తే తన నీతి అని, క్రీస్తే తన సమాధానం అని. అసలు నా నీతి క్రీస్తే అయితే, నా నీతి నా సమాధానం క్రీస్తే అయితే ఆయన సదాకాలం అక్కడ నా పక్షంగా కనబడుతున్నాడు. నేను సదాకాలానికి నీతిమంతుడిగా కనబడుతున్నాను. కాబట్టి సదాకాలానికి ఆశీర్వాదానికి వారసుని, కానీ శాపం నా మీద లేదు. ఈ ఆశీర్వచనంలో ఆయన నన్ను నడిపిస్తాడు అని ఎరిగి, నాకు సమస్తం ఉన్నాయి అని ఎరిగి సమస్తంలోంచి ఇచ్చాడనమాట. ఇంకో సంగతి, శ్రేష్టమైన వస్తువులు అన్నిట్లో పదియో వంతు ఇచ్చాడు హెబ్రీ ఏడు నాలుగులో అబ్రహాం. సో ఇంకో సంగతి ఏంటి, అసలు అబ్రహాము గర్భంలో నుంచి వచ్చిన తర్వాత అబ్రహా అబ్రహాం గర్భంలో నుంచి వచ్చిన లేవీలు ఉన్నారు కదా ఆ తర్వాత జనరేషన్లో, ఆ లేవీలు యాజకులుగా దేవుని మందిరం దగ్గర నియమించబడ్డారు. ఆ నియమించబడినప్పుడు వారు వారు కూడా అబ్రహాం కుమారులే అయినా, వారితో పాటు పుట్టిన యాకోబు మిగిలిన పదకొండు మంది కూడా అబ్రహాం కుమారులే అయినా, కానీ వారు తమ సహోదరుల దగ్గర దశంభాగాలు పుచ్చుకున్నారు లేదా? ధర్మశాస్త్రాన్ని బట్టి, వారు ధర్మశాస్త్రాన్ని బట్టి దశంభాగం అనే విధి ఉంది, విధి ఉంది కాబట్టి విధిరూపకంగా దాన్ని ఇచ్చారు. కానీ అబ్రహాము ఉన్న దినాల్లో ధర్మశాస్త్రం లేదు, దశంభాగం ఇవ్వాలన్న ఆజ్ఞ కూడా లేదు. కానీ అన్నిట్లో పదియో వంతు ఇచ్చాడు. కారణం, యా ప్రధాన యాజకును కూర్చొని లేదా మెల్కీసెదెకును కూర్చున్న అనుభవ జ్ఞానంలో ఆయన నాకు ఇచ్చిన స్థితి ఎంత గొప్పదన్న దాంట్లోంచి ఇదంతా జరిగింది. అందుకనే నేను దశంభాగం ఇవ్వలేకపోతున్నాను, నేను ఇదేంటి ఏదైనా కార్యక్రమాల్లో పాలుపంపులు పొందలేకపోతున్నాను, ఆర్థికంగా సహాయం చేయలేకపోతున్నాను, సేవకుడికి ఇవ్వలేకపోతున్నాను, కార్యాల్లో సహాయం చేయలేకపోతున్నాను, దశంభాగం ఇవ్వలేకపోతున్నాను, స్వేచ్ఛార్పణ ఇవ్వలేకపోతున్నాను, ఉపకార ద్రవ్యాన్ని నేను ఇవ్వలేకపోతున్నాను అని అనుకున్న వారు అసలు వాటి గురించి వదిలేయండి. అసలు మీరు ఇవ్వకపోవటం అనేది ఎందుకు జరుగుతుంది? మీ షాలేము రాజు, మీ మెల్కీసెదెకు రాజు అంటే మీ క్రీస్తు యేసును గూర్చి, మన ప్రధాన యాజకును గూర్చిన అనుభవ జ్ఞానం, ఇతను గూర్చిన సంగతులు మీ దగ్గర లేవు. లేవు కాబట్టి మీరు ఇవ్వలేకపోతున్నారు. అప్పుడు మీరు ఏం చేయాలి? ఇవ్వాలంటే ఇవ్వటానికి ప్రయత్నం చేయకూడదు. ప్రయత్నం చేస్తే భారంగా అనిపిస్తుంది, కష్టంగా అనిపిస్తుంది, అది పూర్ణంగా ఇవ్వలేం మనం. సో ఆయన్ని గూర్చి నేర్చుకుంటున్న క్రమంలో ఆయన ఘనమైన కార్యం, ఆయన మనకిచ్చిన ఘనమైన స్థితి మనం ఎంత ఎరుగుతామో అంతగా అసలు మనం చాలా ధైర్యంగా ఆయనకి మనం ఇస్తాం. అది గుర్తుపెట్టుకోండి. అందుకనే అసలు దశంభాగాలు పుచ్చుకున్నది లేవీలు. ఆ లేవీలు అబ్రహాం కడుపులో ఉన్నారు. అబ్రహాం మెల్కీసెదెకుకి దశంభాగం ఇచ్చాడంటే ఆ లేవీలు కూడా మెల్కీసెదెకుకి ఇచ్చినట్టే కదా, అబ్రహాం గర్భంలో ఉన్నారు కదా. సో అందుకని ఏమన్నాడంటే మెల్కీసెదెకు ఎక్కువ వాడు, ఆయన నిరంతర యాజకుడు, ఆయనకు అబ్రహాం ఇచ్చాడు. సో ఈ కా ఈ భాగంలో ఐదో వచనం, మరియు లేవి కుమారులలో నుండి యాజకత్వం పొందిన వారు తమ సహోదరులు అబ్రహాము గర్భవాసం నుండి పుట్టినను ధర్మశాస్త్రం చొప్పున వారి యొద్ద అనగా ప్రజల యొద్ద పదేవంతులు పుచ్చుకొనుటకు ఆజ్ఞ పొంది ఉన్నారు. కానీ వారితో సంబంధించిన వంశావళి లేని వాడైన మెల్కీసెదెకు అబ్రహామునొద్ద పదియో వంతు పుచ్చుకున్నాడు. ధర్మశాస్త్ర పద్ధతిన పదియో వంతులు పుచ్చుకున్న వారేమో ధర్మశాస్త్ర పద్ధతిన పనిచేశారు గుడారం దగ్గర. కానీ ఇప్పుడు విశ్వాసాన్ని బట్టి నీతిమంతులై యేసుక్రీస్తుతో పాటు నిజమైన గుడారంలో కూర్చున్నవారు నిజమైన యాజకుడు మెల్కీసెదెకు వారి దగ్గర పుచ్చుకుంటున్నాడు. ఇప్పుడు మనం మెల్కీసెదెకు కార్యాన్ని బట్టి మనం ఇస్తున్నాం.
అందుకనే ఈ మెల్కీసెదెకుకి లేవీలతో సంబంధం లేదు. ఈయన వేరు, ఈయన సెపరేట్, ఈయన నిరంతర యాజకుడు. వారు ఎల్లప్పుడూ ఉండలేని యాజకుడు. ఎల్లప్పుడూ ఉండలేని వారు, మనకు సంపూర్ణ సిద్ధి కలుగు చేయలేని వారు ఆనాడు వారు తీసుకున్నారు. కానీ మనకు సంపూర్ణ సిద్ధి కలుగు చేసిన మన యాజకుడు మన ప్రభువైన యేసుక్రీస్తు. ఇప్పుడు ఆయన మన యొద్ద పుచ్చుకుంటున్నాడు. మనం ఎప్పుడు ఇస్తాం? ఆయన అర్థమైతే ఆయన మనకు ఎంత సంపూర్ణ సిద్ధి కలుగు చేశాడో, పాపం విషయంలో ఆయన ఎంత విమోచన ఇచ్చాడు, మనకు అనేక విషయాల్లో శాపం విషయంలో ఎంత విమోచన ఇచ్చాడు, రోగాల నుంచి ఎంత విమోచించాడు, బలహీనతల నుంచి ఎంత విమోచించాడు, ఈ పాప శరీరం నిరర్ధకం అవటానికి ఎంత ఆత్మ నడిపింపునిస్తున్నాడో, ఆ ప్రతిరోజు ఆయన గురించిన సందేశాన్ని వింటూ జీవిస్తున్న వారు ఖచ్చితంగా ఇస్తారు. అది ఆయన గురించిన అనుభవ జ్ఞానం కలిగి ఉన్నవారు ఇస్తారు. అందుకని ఇక్కడ ఏం మాట్లాడాడు? ఏడో వచనం, తక్కువవాడు ఎక్కువవాని చేత ఆశీర్వదించబడును అన్న మాట కేవలం నిరాక్షేపమై ఉన్నది. కాబట్టి మెల్కీసెదెకు నిరంతరం ఉండేవాడు కాబట్టి ఆయన ఎక్కువవాడు. అబ్రహాము నిరంతరం ఉండేవాడు కాదు కాబట్టి ఆయన తక్కువవాడు, ఆశీర్వదించాడు. అందుకనే లేవి క్రమంలో చావునకు లోనైన వారు దశమ భాగాలు తీసుకుంటున్నారు. మెల్కీసెదెకు క్రమంలో జీవించుచున్నాడు అనేవాడు తీసుకుంటున్నాడు. జీవించేవాడు తీసుకుంటే, మన ఆశీర్వాదంగా పరలోకంలో ఉన్నవాడు తీసుకుంటే ఏమివ్వగలడు? అబ్రహామును ఆశీర్వదించాడు. ఈ ఆదికాండం పద్దెనిమిదో పద్నాలుగో అధ్యాయంలో పంతొమ్మిదో వచనం, అప్పుడు అతడు అబ్రహామును ఆశీర్వదించి, చూసారు, అబ్రహామును ఆశీర్వదించాడు. ఆ తర్వాత అబ్రహాము పదియో వంతులు ఇచ్చాడు. ఆశీర్వచనాన్ని పుచ్చుకున్నవాడు, ఆశీర్వాదాన్ని అనుభవిస్తున్నవాడు, ఆయన కూర్చున్న అనుభవ జ్ఞానం చేత ఆశీర్వాదాన్ని అనుభవిస్తున్నాడు, పదో వంతులు ఇస్తున్నాడు. అసలు ఇంకో సంగతే, అప్పుడైతే పదో వంతు, ఇప్పుడైతే వర్ధిల్లిన కొలదే అని అన్నాడు. పదియో వంతు అనేది లేదా మన భాగం అనేది ఖచ్చితంగా వాక్యోపదేశం పొందుతున్న సేవకునికి ఇవ్వాలా. ఒకటి స్థానిక సంఘానికి చెందాలా. అయితే ఇందులో ప్రాముఖ్యమైనది ఏంటంటే, యేసుక్రీస్తు అను మన ప్రధాన యాజకుడు, మన మెల్కీసెదెకు తన యాజకత్వం ద్వారా మనకు కలిగిన స్థితి, యేసుప్రభునందు విశ్వాసం ద్వారా మన స్థితి, ఆ స్థితి తాలూకు జీవితం ఎవరైతే మనకు నేర్పిస్తున్నారో ఆ ఉపదేశకునికి ఖచ్చితంగా చేరాల. ఎందుకంటే నేను చెప్తుంది కదా, గలతీ పత్రిక ఆరో అధ్యాయంలో వాక్యోపదేశం పొందువాడు వాక్యోపదేశానికి అన్ వాక్యోపదేశం చేసేవాడికి అన్నిటిలో ఇవ్వాలని చెప్పాడు కదా. ఆరో వచనం, ఆరో అధ్యాయం ఆరో వచనం, వాక్యోపదేశం పొందువాడు అంటే, పొందువాడు అంటే వింటున్న మనం, ఉపదేశించేవాడు అంటే ఇప్పుడు నేను అనుకోండి, ఉపదేశించేవాడు అంటే అనుకోండి. సో చెప్పేవాడు మన ప్రధాన యాజకుని ద్వారా, ఆయన యాజకత్వం ద్వారా మనకు కలిగిన పరలోకపు స్థితి, నీతిమంతులం, దేవుని కుమారులం, క్రీస్తుతో సర్వములో సమృద్ధిలో కూర్చోబెట్టబడ్డాం. దాన్ని అనుభవించడానికి పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడు, ఆ సర్వం కొరకు నడిపించడానికి అని నేను బోధిస్తున్నాను అనుకోండి. ఇప్పుడు నేనేం బోధిస్తున్నాను? కరెక్ట్ బోధిస్తున్నాను. ఈ ఉపదేశం మిమ్మల్ని ఏం చేసేది? ఆశీర్వాదంలోకి నడిపించే ఉపదేశం. సో దీన్ని దాన్ని మీరు ఎంచుకొని జీవిస్తున్నారు, అప్పుడు మీరు ఆశీర్వదించబడతారు. ఇప్పుడు చెప్పండి, ఉపదేశించువాడు అంటే సత్యాన్ని, దైవ సంకల్పాన్ని మనకు ఉపదేశించేవాడు. ఆ ఉపదేశం ద్వారా మనం మేలు పొందుతున్నామంటే ఖచ్చితంగా వారికి శ్రేష్టమైన వాటన్నిటిలో పదియో వంతు అబ్రహాం ఇచ్చినట్టుగా ఇవ్వాల అని చెప్తూ ఇక్కడ కింద రాశాడు ఎనిమిదిలో, శరీరమును బట్టి విత్తువాడు అని అన్నాడు, ఆత్మను బట్టి విత్తువాడు అన్నాడు. శరీరాన్ని బట్టి విత్తడం అంటే ఏంటి? ఇలా చెప్తారు మనకు అర్థమవటం కోసం. ఇవ్వాలి కాబట్టి మనం ఇవ్వకపోతే సేవకుడు బతకలేడు, మనకే కదా కొంచెం ఎక్కువ జీతం వచ్చింది, మనం ఇస్తే కొంచెం ఎక్కువ వెళ్తుంది, బాగా బతుకుతుంది అనుకోవటం శరీరం రీతిని ఇవ్వటం. ఆలోచన మంచిదే అని అనుకున్నట్టు ఉంటుంది, కానీ అది మంచిది కాదు. లేదు మనం ఇవ్వకపోతే ఆయన ఎలా బతుకుతాడు అనేది కూడా తప్పుడు ఆలోచనే. ఇదంతా శరీర రీతిగా ఇవ్వటం, సేవకులకు ఎక్కడి నుంచి వస్తాయి అని జాలిపడి ఇవ్వటం, ఇదంతా శరీర రీతిని ఇవ్వటం. ఎలా ఇవ్వాలా? అసలు నువ్వు ఎప్పుడు అలా ఇవ్వద్దా? ఆయన ద్వారా నువ్వు ఉపదేశం తీసుకున్న ఉపదేశాన్ని కనుక నువ్వు జాగ్రత్తగా వింటే, ఉపదేశాన్ని పట్టుకున్నవాడు సేవకుడిని అభిమానించి ప్రేమించి ఇష్టపడి చేసే కాదు, సేవకుని ద్వారా కలుగుతున్న ఉపదేశాన్ని, సత్య సంబంధమైన ఉపదేశాన్ని యేసుక్రీస్తునందు విశ్వాస మూలంగా నేను నేను పొందుకున్న శ్రేష్టమైన స్థితిని, ఆ స్థితి తాలూకు జీవితాన్ని నాకు నేర్పిస్తున్న ఆ సేవకుని ఉపదేశాన్ని ఉపదేశాన్ని నేను ఎరిగితే, ఉపదేశంలోంచి జరిగే ఈ ఇచ్చుట అనేది అసలు ఇది చాలా దీనత్వంతో, అసలు మనం ఆయనదే ఆయనకి ఇస్తున్నాం, ఆయన ఇచ్చిన దాంట్లో.